థర్డ్ కేటగిరీ కింద చేస్తాం ఈ ఇరవై చిలుకు శాంక్షన్ తీసుకొని ఇప్పటికీ ఆరు వందల మూడు కంప్లీట్ చేసాం ఒక పంతొమ్మిది వందల యావరేజ్ వేజ్ అనేది లాస్ట్ ఇయర్ మనకు తక్కువగా వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం మూడు వందల ఏడు రూపాయలు యావరేజ్ వేజ్ ఫిక్స్ చేశారా యావరేజ్ వేజ్ దానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఈ పని అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరియు జాయింట్ కలెక్టర్ గారికి అధికారులకి పాత్రికేయులందరికి రైతు ఆ కూడా కాకపోతే రైతుల పొలంలో ఇది ఉపయోగకరంగా ఉంటది రైతులకి అనే ఉద్దేశంతో ఎంకరేజ్ చేసాం బట్ కమ్యూనిటీ ఫామ్ పాయింట్స్ కూడా మనకి కాబట్టి మీరు చెప్పినటువంటి దానిలో ఇబ్బంది పనులు కూడా చేయడానికి మీరు పనులు చేయించడానికి మాన్యువల్ లేబర్ రావడానికి

కొన్ని స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉన్నాయి ఆ గైడ్ లైన్స్లో వచ్చినవి మాత్రం గవర్నమెంట్ కరువు మండలాలు ఉంటేనే పనులు ఎక్కువ వస్తాయి అనేటువంటిది ఉన్నా మీకు అవసరమైన పనులు ఏమైనా ఉంటే కరువు పనులు చేయడానికి అవకాశం ఉంటుంది అందరికి కూడా ఇది రెండవది మీరు కాల్ కాల్ జరిగింది కలెక్టర్స్ కూడా ఆర్డర్స్ వస్తున్నాయి ఇప్పటికే స్పెసిఫిక్గా కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు

వాళ్ళ ఏజ్ పర్గం చాలా గ్రామాలలో పనులు మొదలు ఏంటంటే ఇంకా పై నుంచి మాకు ఇంకా ఆర్డర్స్ రాలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు పక్క గ్రామానికి వచ్చి ఆ పక్క గ్రామంలో ఇక్కడ వయసు మీకు ఏ గ్రామంలో స్టార్ట్ కాలేదు రెండవ కాలం అంత అయిపోయిన తర్వాత మనం పనులు ఇచ్చిన కూడా ఉపయోగం చెప్పి ఇమీడియట్ గా దయచేసి ఆ పనులు త్వరతగా ఇమీడియట్ సాక్షన్స్ ఇవ్వాలని చెప్పి ఒకటి కొడతా రెండవది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పీరియడ్ లో నా తల్లుబాడు మండలంలో దగ్గర దగ్గర ముప్పై ఆరు వరకులు మూడు కోట్ల చిన్నర బ్యాండ్ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఫండ్స్ రిలీజ్ కాక మా మండల ప్రజలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు ఎందుకంటే ఆర్థికంగా ఎంతో వెనుకబడ్డ బ్యాక్వర్డ్ ఏరియాలో ఉన్నటువంటి మేము అన్ని కోట్ల రూపాయల డబ్బులు సంవత్సరాల సంవత్సరాల కూడా ఆగిపోతే మా ఆక్రికల్ స్టేట్లో కూడా ఒకసారి అంచనా దయచేసి ఆ అమౌంట్ రిలీజ్ అయ్యే దానికి మీరు దక్షిణ చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను పోతే ఈ ఫామ్ పాయింట్స్ ఈ ఫామ్ పాయింట్స్ విషయంలో బెనిఫిట్స్ ఉంటాయని అది కూడా ఎంకరేజ్ చేస్తున్నాము అట్ ద సేమ్ టైం కమ్యూనిటీ ఫామ్ పార్ట్స్ కూడా ఇప్పుడు మనకు పర్మిషన్ ఇచ్చారు అది కూడా టేక్ టేకప్ సాలరీ ఫ్రైడే జరిగింది ఎవరీ ఫ్రైడే అందరూ ఎంపీ సార్ ఇక్కడే ఫిజికల్ మీటింగ్ పెడుతున్నాము అదర్వైస్ మండే బీసీ పెట్టుకున్నాము సార్ సో సో మనం కూడా ఇక్కడ నుంచి కమ్యూనిటీ ఫార్మ్స్ గురించి కూడా చెప్తాం సార్ బట్ రిక్వెస్ట్ ప్రత్యేకంగా ఇక్కడ మన జిల్లాలో ఫార్మర్స్ ఎమ్మెల్యే మాటపూర్ గారు చెప్పినట్టు ముందుకు రావట్లేదు సార్ బట్ దానికి మనకు స్టేట్ నుంచి కూడా మనకి ఇంత ఇది అది ఎక్కువ దానిపైన ఫోకస్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉంది సార్ సో ఐ రిక్వెస్ట్ ఆల్ దాన్స్ ఐ రిక్వెస్ట్ ఆల్ దిక్ పర్సనిటీస్ ఆల్సో మీ లెవెల్ నుంచి కూడా దీనికి కోఆపరేట్ చేయండి బికాస్ ఎక్కువ మన జిల్లాకు ఇది చాలా ఉపయోగపడుతుంది ఇండివిజువల్ ఫార్మ్ దాదాపుగా పదిహేడు వందల నలభై ఐదు పాంప్ లాంట్స్ ని మీరు అలాట్ చేశారు అలకెట్టుకో వీటిలో చాలా మంది లబ్ధిదారులకి ఇది చేయలేదు అనేక మంది కంప్లైంట్ చేస్తున్నారు మాకు రాలేదు క్యాటిల్ షెడ్స్ కూడా దాంతో భాగంగా ఇవి తీసుకునేటప్పుడు కూడా ఆ స్థానిక పంచాయతీ సర్పంచ్లకు కానీ ఆ స్థానికులుగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి వారికి ఆ షెడ్ రాకపోయినా ఈ పాంప్ ప్లాంట్స్ రాకపోయినా ఎవరిని సంప్రదించారు దీనికి సంబంధించి కూడా మీరు కొంత స్థాయికి ఇవ్వాలి రెండవది ఎన్ఆర్జీఎస్ కూలీలకు సంబంధం చాలా మంది మేర్స్ ని తొలగించేశారు యాభై మంది పైచిల్ వారికి వాళ్ళకి మీటింగ్ రోడ్స్ అలాట్ చేయమని ఎంఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అనేది పార్టీ ఫండ్ చేసిన తర్వాత వారు పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ గారికి పంపించి దాన్ని పరిశీలించమని చెప్పిన తర్వాత ఆర్డర్ శాఖ కలెక్టర్

రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ కూడా అక్కడ నుంచి కూడా రెఫరెన్స్ వస్తే కలెక్టర్ గారు ఇచ్చారు ఇవన్నీ కూడా ఇది ఎంత షేర్ఫుల్ అనేది చెప్పాలన్నంటే ఆయన సీనియర్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఇన్ దిస్ డిస్టింగ్ కానీ అన్ఫార్చునేట్ ఇక్కడ ఏంటంటే రిపీడియట్ చెప్తున్నా కూడా వాళ్ళు ఎంపీ వాళ్ళు ఏమన్నప్పుడు సాక్ చేయాలి వాడిని గా వాడిని యాక్షన్ తీసుకోవాలి వై ద హాట్ గివన్ ఇమీడియట్ గా సార్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను ఇది షేర్ఫుల్ థింగ్ ఫర్ ఆనరబుల్ ఎంపీ చీఫ్ మినిస్టర్ గారు ఎప్పుడు మీటింగ్ లో ఉన్నప్పుడు ప్లానింగ్ బోర్డు ఇది ఈ ప్లానింగ్ బోర్డు లో ఏంటంటే ఉంటారు ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ గా కలెక్టర్ గా ఉంటారు వైస్ చైర్మన్ గా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఉంటారు వారి సూచనలు అన్ని కూడా తీసుకెళ్లాలని మీ ముందే చాలా సార్లు చెప్పడం కూడా జరిగింది సార్ బట్ ఇటువంటి ఏమిటి అనేది యాక్షన్ అనేది కూడా చూసి చిన్న కలిపి అక్కడ విలేజ్ అందరి వర్క్స్ అడుగుతున్నారు వాళ్ళకి ఏమో టౌన్ లో ఏమో ఉపాధి ఉండదు గ్రామాల్లోనే పశువులు ఉంటున్నాయి లేదు మిగతా వర్క్స్ లేదు అది మీరు ఏదైనా నా ఢిల్లీ స్థాయిలో నగర పంచాయతీ దీనిలో కానీ మనం గతంలో ఇది ఇప్పటి వచ్చింది కాదు గత రెండు మూడు టర్ముల నుంచి కూడా మనం కేంద్ర ప్రభుత్వానికి ప్రభుత్వం నుంచి డైరెక్ట్ గా ముఖ్యమంత్రి కూడా రాసిన సందర్భాలు అక్కడి నుంచి మూడు మండలాలు ప్రకటించారన్న ఇప్పుడు మాకు మాకువర్పేట రాచ మండలాలను ప్రకటించింది ఇద్దలూరు పోతురంలో అర్ధవీరు మండలాలను కరువు మండలాలుగా ప్రకటించలేదు దాని గుండా ఏం జరుగుతుందంటే మాకు కరువు మండలాలు ప్రకటిస్తే మాకు ఉపాధి హామీ పనులు కూడా ఎక్కువగా జరిగేటువంటి పరిస్థితుంది మాకు కరువు మండలాలుగా ప్రకటిస్తే డ్రై స్పెల్ అది తీసుకుంటాము సో దాంట్లో సెలెక్ట్ అయిన మండల్స్ అని ఉంటుంది అంటే వర్ష ఆధారపడి ఉన్న మండల్స్ సో అక్కడ కూడా మనం క్రాప్ కటింగ్ ఎక్సర్సైజ్ చేస్తాము సో ఇప్పుడు రవిలో పండించిన క్రాప్స్ కు సెలెక్ట్ చేసుకుంటూ క్రాప్ కటింగ్ ఎక్సర్సైజ్ చేసి దాంట్లో థర్టీ త్రీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ డామేజ్ అయిన క్రాప్స్ ఆ మండల్స్ అదే విధంగా ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఫిఫ్టీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ ఉన్న దానికి సివియర్లీ అఫెక్టెడ్ డ్రాట్ అఫెక్టెడ్ మండల్స్ గా థర్టీ త్రీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ ఉన్నది మోడరేట్ సో మనకు అరౌండ్ సెవెన్ మండల్స్ సివియర్ కేటగిరీ కింద మిగతా ఉన్న మండల్స్ మోడరేట్ కింద ఉన్నాయి సో ఈ క్రైటీరియా ఫాలో చేస్తూ డిక్లేర్ చేయడం జరుగుతుంది ఎమ్మెల్యే వాళ్ళు మాట్లాడటంలో ఏంటంటే వాళ్ళకి ఇంకా గవర్నమెంట్ లెవెల్లో వచ్చిన డైరెక్షన్ ఇంకా వాళ్ళ దానికి చేరలేదు అందుకని ఈ సమాచారం అడిగే పరిస్థితి కాబట్టి కాబట్టి స్పెసిఫిక్గా క్యాబినెట్ రిజల్యూషన్ ప్రకారం రూరల్ డెవలప్మెంట్ నుంచి ఈ ఇరిగేషన్ క్యాంప్స్ కానీ ఫీడర్ ఛానల్స్ కానీ ఎక్కడైతే బ్యూటిఫికేషన్స్ కాడ సంబంధం ఇవన్నీ కూడా ఆఫ్ కెనాల్స్ వీటన్నిటి కూడా ఇచ్చినటువంటి డైరెక్షన్ ఒకసారి కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి అందరు ఎమ్మెల్యేస్ కి ఆ సర్క్యులేట్ చేయండి ఆ కాపీ వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉన్నది కజండ్ ఆఫీసర్ ఎంపిడిఓ లెవెల్లో డీఈఈఈ ఇరిగేషన్ లెవెల్లో పిఆర్ లెవెల్లో వాళ్ళు మాట్లాడతారు మరి అవి టెండర్ కూడా పిలిచినారు సార్ కానీ ఇప్పుడు మీరు ఇచ్చిన ఈ నోట్స్ లో మన టెండర్స్ పి르వ అని చెప్పి ఇచ్చి అది అదే మరి అంతే సార్ అక్కడ ఏ బోర్డ్ సార్ మన ధనపడ్డలో సీబీడిప్ స్కీమ్

ఎక్కడ రాజీ పట్లేదు లేదు సార్ ఇప్పుడు ఎమ్మెల్యే మాట్లాడిన దాంట్లో శాంక్షన్స్ ఇక్కడ డిలే ఉంటే మీరు ఇవాళ రివ్యూ చేసుకోండి మన ఇన్ఛార్జెస్ గా చెప్పినట్టు కరెక్ట్ గారికి ఫుల్ డీటెయిల్స్ ఇచ్చి రివ్యూ చేసుకోండి రిజర్వేషన్ ఏంటంటే మనకి వాల్ట్రా కూడా చాలా స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంటేషన్ ఎక్కడైతే మనకి చేయకూడదు చేయకపోతేనే ఉందో వాటికి చూడండి రెండోది ఓల్డ్ బిల్స్ లో కొన్ని మీరు వాస్తవం కూడా కొన్ని చెప్పాల్సి ఉంది అనుమోదం లేకుండా ఇల్లు తోలేసి బిల్లు ఏమని అడుగుతున్నారు దానికి ఎవరు లేకపోతే తెలియదు ఇష్టారాజ్యంగా చేస్తారు మీరు అవన్నీ కూడా చెప్పాల్సి వస్తుంది ద్వారా మీడియాలో పబ్లిక్ కూడా తెగాలి ప్రజాప్రతి కూడా తెగాలి బిల్లులు రాలేదు అన్నప్పుడు ఎవరిచ్చారు శాక్షన్ శాన్సీ లేకుండా ఎలా రలేదు వాడి పిల్లలు అడుగుతున్నారు వాటి కోసం యాసిటేషన్ చేస్తున్నారు వాడికి మీ దగ్గర ఆ మీ డిపార్ట్మెంట్ లో డిపార్ట్మెంట్లో మీ దగ్గర లేదు లేనప్పుడు మీరు ఎలా ఉంటారో అని అట్లా చేస్తే డబ్బులు కేజీలో పాయితలు తర్వాత పోయితారా సీ ఈ కాన్స్టెన్సీకి వాటర్ సోర్స్ లేని కాన్స్టెన్సీ జిల్లాలో ఏదైనా ఉంటాడు కొండెప్పేసారా మాకు పూర్తిగా డ్రింకింగ్ వాటర్ కానీ ఇరిగేషన్ కానీ ఏమి వాటర్ సోస్ లేని కాన్స్టెన్సెస్ మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మన ఈ పెరుగుపడి పాలెం దగ్గర ప్రాంతతీర్థం దగ్గర నుంచి గతంలో మాకు జీరో పాయింట్ సిక్స్టీ ఎంసీ ఎలా కట్టేసాం సార్ వాటర్ అది ఈసారి కొంచెం మీరు కనుక ఆ డిస్ట్రిబ్యూషన్ కనుక చేయగలిగితే కొంచెం కాన్స్టెన్సీలో ఇరిగేషన్కి డ్రింకింగ్ వాటర్ కొంచెం ఉపయోగపడుతుంది సార్ అలాగే మణిపూడి మండలం బాగా వెనకబడిన మండలం ఉన్న ఆరు మండలాల్లో దానికి సిపిఎస్ సిబిడబ్ల్యూ స్కీమ్ కింద ఒక థర్టీ ల్యాక్స్ కనుక ఇవ్వగలిగితే థర్టీ త్రీ విలేజెస్ డ్రింకింగ్ వాటర్ మనం చేయవచ్చు కొంచెం కాబట్టి కొంచెం చోట అన్ని మసూలు అంటే మన క్యాంటీన్ సంబంధించినటువంటి ప్రపోజల్స్ ప్రభుత్వాన్ని పంపించాము ఇంకా అధికారికంగా మనకు రాలేదు చాలా సమస్య ఉంది మేడం వాస్తవంగా మార్కాపురం శాసనసభ్యులు అని చెప్పినట్లు ఎర్రగొండ మార్కాపురం ఏరియాలో క్యాటర్ సంబంధించినటువంటి సింగిల్ ట్రాన్స్పోర్టేషన్ ట్రిప్ ఒకటి కూడా మంజూరు కాలేదు ఇది ప్రాబ్లం తర్వాత అన్ని గ్రామాల్లో గతంలో ఏం జరిగిందంటే మేడం ఈ

దాన్ని ఎట్లా రెక్టిఫై చేయాలి ఇప్పుడు అది మేజర్ కంప్లైంట్స్ మనకి ఇదివరకంతా రాత్రి తిరిగి వచ్చేటప్పుడు ప్రాబ్లం లేదు ఇప్పుడు ఈ లోపు దీన్ని ఏం చేయాలనేది ఒకసారి మన కమిషనర్ గారు మీరు దాన్ని అక్కడక్కడ కొన్ని ప్లేసెస్లో ఈ ప్రాబ్లం ఉంది అంటే థిక్నెస్ వల్ల వాటర్ కానీ లేకపోతే ఈ గ్రీనేష్ రావడం కానీ ఇవన్నీ కూడా ప్రాబ్లం ఉంది సార్ రెండోది వచ్చేసి మనకి ఏదైతే ఒంగోలు వచ్చేసి నాలుగు వందల ఎనభై కోట్లు అబ్బాయి టూ శాంక్షన్ చేశారు ఎందుకంటే అదివరకు మూడు వందల ఇరవై మూడు వందల అరవై ఉంటే దాన్ని క్యాన్సిల్ చేశారు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా అదివరకు థర్టీ ఎయిట్ పర్సెంట్ ఉంటే దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ చేసి దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఎల్పి మొడవులు జంట పిలవబోతున్నారు మొత్తం మీద మనకి ఎనిమిది వందల ఇరవై ఆరు ఒక ఆరు నియోజకవర్గానికి అయ్యి శాంక్షన్ చేశారు రేపు అది జంట పిలుస్తారు అది అయితే మనకి డిస్ట్రిబ్యూషన్ కానీ ఎల్ఎస్ఆర్ కానీ ఇవన్నీ కూడా మనకి కరెక్ట్ అవుతుంది డబ్బు అంతా కూడా పైప్ లైన్ అన్ని కూడా మార్చుకొని ఇప్పుడు మిగతాది ఇప్పుడు ప్రస్తుతానికి ఈ సమ్మర్ లో సమ్మర్ స్టోరేజ్ వాటర్ దాదాపు త్రీ డేస్ కొనసాగిస్తున్నారు కూడా మనకి సిక్స్టీ పర్సెంట్ ఉంది దాన్ని మళ్ళా మనం ఎట్లా గ్రాంత చూస్తేనే కొంచెం మనకి ఉపద్రం దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ మంచి నీటి సౌకర్యం కూడా ఏర్పడుతుంది మా చెడుకు అయితే నీటి సమస్య లేకుండా పోతుంది ఆ లిఫ్ట్ ఇరిగేషన్ లో నీటి లిఫ్ట్ చేస్తే పంటలు పట్టేదానికి అవకాశం ఉంటుంది రెండు అడిగేను ఒకటి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ అయితే మెన్షన్ చేయలేదు మొదటిది అయితే డివేట్ అయ్యారు అసలు ఇష్యూని వదిలేసి వేరే ఇష్యూగా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు కొంచెం దయచేసి కూడా సాటిస్ఫైడ్ అని ఉన్నాయి మీద అరౌండ్ థర్టీ పర్సెంటేజ్ డిస్సాటిస్ఫైడ్ కేసెస్ ఉన్నాయి అంటే వాళ్ళు పరిష్కరించిన సాటిస్ఫై కాలేదు సో దీనికి కూడా సార్ ఒకే పర్సెంట్ మ్యాక్సిమం అంటే ఫిఫ్టీ టూ కేసెస్ సేమ్ అప్లికేషన్ పెట్టిన కేసెస్ కూడా ఉన్నాయి కొన్ని ఇది సరిగా పరిష్కరించినా కూడా మళ్ళీ మళ్ళీ పెటిషన్స్ పెట్టి ఉన్నారు అలాంటి ఒక ఫైవ్ సెవెంటీ సిక్స్ మెంబర్స్ కూడా గుర్తించడం జరిగింది సో ఇవి అన్ని కూడా మనకి స్టేట్ నుంచి దీని మీద ఫోకస్ చేస్తున్నారు కాబట్టి అందుకే ఎక్కువ స్ట్రిక్ట్ గా దీన్ని సమావేశం చేద్దాం అనుకున్నాం కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది వాయిదా పడింది అయితే ఈ రోజు మనం ఈ సమావేశం ప్రారంభించుకునేటువంటి సందర్భంలో ఒక విషయం ఉగ్రవాదులతో పోరాటం చేసేటువంటి ప్రక్రియలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ ఏకమై దీనికి ఈ దేశంలో ఒక మతం ఒక కులం ఒక ప్రభుత్వం ఒక పార్టీ అనేది లేకుండా ఏకదాటిగా మన దేశ దేశాన్ని రక్షించుకోవడానికి దేశ భద్రతను కాపాడుకోవడానికి కొందరు ఉగ్రవాద సంస్థలతో ఈ దేశం మీద దాడి చేసేటువంటి సందర్భంలో మనం అందరం కలిసి వాళ్ళ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతూ దేశాన్ని కాపాడుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది గడిచిన నాలుగు రోజులుగా మన దేశానికి సంబంధించినటువంటి భద్రతా దళాలన్నీ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో అనేక రకాలుగా ఇబ్బందులు ఎదురవుతున్నా ఎదురుండి పోరాడుతూ ఉన్నటువంటి భద్రతా దళాలకి మన మద్దతును ప్రకటిస్తూ అదేవిధంగా ఈ దాడుల్లో మొట్టమొదట జరిగిన దాడి పెహల్గాం దాడి అందులో మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం చంద్రమౌళి గారు అలాగే మధుసూదన్ రావు గారు అక్కడి నుంచి ప్రారంభమైనటువంటి ఈ ఉగ్రవాదం అయిన పోరాటం కొనసాగుతూ ఇవాళ మన రాష్ట్రం మనం కోల్పోవడం జరిగింది మనం జరుగుతూ ఉన్నటువంటి ప్రక్రియగా ఇంకా కొనసాగుతూనే ఉంది మనం ప్రభుత్వానికి భద్రతా దళాలకు పూర్తి మద్దతును ప్రకటిస్తూ తీర్మానం చేస్తాం మొదటి తీర్మానం జిల్లా కలెక్టర్ గారిని ఆ విధంగా తీర్మానం దీనిలో తయారు చేసి పెట్టమని వారికి ఆదేశాలు ఇస్తూ చనిపోయినటువంటి ఉగ్రవాదుల చేత చనిపోబడినటువంటి చంద్రమౌళి గారు రావు గారితో పాటి రక్షణ దళాల్లో పనిచేస్తున్నటువంటి మురళీ నాయక్ కూడా మనం అందరం సంతాప సూచకంగా వారి ఆత్మకు శాంతి చేకూరే విధంగా సంతాపాన్ని తెలుపుతూ ఆ కుటుంబాలకి మన పూర్తి యొక్క సానుభూతిని తెలియచేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి అందరికీ తెలియజేస్తూ रमन पी